కౌశిక్ రెడ్డి మాట్లాడిండు. ఏమని మాట్లాడిండు? ఒట్టుకొని పోమని చెప్పిండు. ఫస్ట్ నేను కౌశిక్ రెడ్డి నేను ఒకటే అడుగుతున్నా, నిజంగా నీకు చీము నెత్తురుంటే ఈ గాజులు వేసుకొని ఈ చీర వేసుకున్న వాళ్ళకే పుట్టినవు నువ్వు. మీ మీ తల్లికి, మీ తల్లి ముందు గాజులు చీర వేసుకున్నది. ముందు నీ తల్లి అవునా కాదా ఒక్కసారి ఆలోచన చేయి. ఆ తర్వాత నువ్వు ఒక తల్లిని విమర్శించు. ఒక ఆడలను విమర్శించేటప్పుడు అప్పుడు మన తల్లి కూడా ఒక లేడీస్ అనే ఆలోచన చేయి కౌశిక్ రెడ్డి. చీము నెత్తురున్న సిగ్గు శరం ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో తీసుకున్నారు. తీసుకున్నప్పుడు ఆ రోజు మళ్ళీ మీరు గాజులు వేసుకున్నారా, చీర కట్టుకున్నారా? మళ్ళీ మీరు ఏం కట్టుకున్నారా ఆ రోజు? మీ కేసీఆర్ ఏం గాజులు వేసుకున్నాడు? మీ హరీష్ రావు ఏం గాజులు వేసుకున్నాడు? మీ కేటీఆర్ ఏం గాజులు వేసుకున్నాడు? దయచేసి ఒక్కసారి ఆలోచన చేయాలి కౌశిక్ రెడ్డి. దున్నపోతు లెక్క బలవంగా కాదరా నాయన, దూడకుండే దిమాకుడు ఉండాలి కౌశిక్ రెడ్డి. బాగా నీకు కలిసి కొవ్వు అనుకుంటున్నావు, నీ కొవ్వు కరగదీస్తాడు మా గౌరవ రేవంత్ రెడ్డి గారు. గుర్తుపెట్టుకో, ముఖాలు చిప్పల కూర్చుని పెడతాము. దయచేసి ఒక్కసారి ఆలోచన చేయి కౌశిక్ రెడ్డి, మళ్ళా మాట్లాడకు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు. నువ్వు కూడా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోయినోడవే, కాంగ్రెస్ పార్టీ ఉనికిని కాపాడినోడవే. కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోయి టీఆర్ఎస్ పార్టీకి పోయి కాంగ్రెస్ పార్టీ వచ్చిన వాళ్ళ గురించి మాట్లాడితే కండువా చేసుకున్నారు, వాళ్ళ గురించి మాట్లాడితే కార్యకర్తలు ఊరుకునే ప్రసక్తే లేదు. దయచేసి మళ్ళీ ఒకసారి మాట్లాడితే నిజంగా గాజులు వేస్తూ కానీ ఖచ్చితంగా మీరు గల్లా పట్టుకొని ఈ గాజు చీరని తొడిగించి పబ్లిక్ లా ఊరేగిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.